కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆదివారం బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. మహిళలు, చిన్నారులు ఆయా వన సమారాధన కార్యక్రమంలో ఉల్లాసంగా పాల్గొన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చంటి మాట్లాడుతూ అసోసియేషన్ అన్ని విధాల సహకారం అందిస్తామని తెలియజేశారు. ఎన్నికల్లో బులియన్ వ్యాపారులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటానని అన్నారు. అసోసియేషన్ సభ్యులు చంటిని సాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. అసోసియేషన్ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని బడేటి పేర్కొన్నారు. తోటలో కార్తీక వన సమారాధనలు నిర్వహించి ప్రత్యేకంగా ఉసిరి చెట్టుకు పూజలు చేశారు. సత్యనారాయణ స్వామి వ్రతం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అధ్యక్షులు టి మధుసూదన్ రావు, కార్యదర్శి నంగులూరి సత్యనారాయణ, గౌరవ అధ్యక్షులు పైడేటి రామారావు, బ్రహ్మయ్య, దళపతిరాజు శ్రీనివాసరాజు, వనంరెడ్డి మహేష్, వేమ సుదర్శన్, కొనగళ్ల దామోదర్రావు, కె మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
వస్తాను అంటే వాళ్ళు కంపల్సరీ.
గేమ్ ఆడవాళ్ళు అక్కడ గేమ్ అక్కడ జరుగుతుంది. గేమ్ వచ్చిన వాళ్ళు అవుట్ అయిన వాళ్ళు ఇటు వచ్చేయండి. యాక్చువల్లీ ఈ గ్లాస్ తీసుకు
బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధనకి విచ్చేసిన మరి అసోసియేషన్ సభ్యులకు అలాగే కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి అందరూ కూడా ఏదైతే ఎలక్షన్లో అందరినీ సహకరించమని అడిగాం, వ్యాపారస్తులందరూ కూడా బాగుంటారు తప్పనిసరిగా. మరి మంచి ప్రభుత్వం రావాలి అని ఏదైతే మీరందరూ కూడా ఆశించారో అటువంటి ప్రభుత్వం ఇప్పుడు మీ అందరికి కూడా వచ్చింది. ఇప్పుడే ప్రెసిడెంట్ గారిని అడిగాను, వ్యాపారాలు ఎలాగున్నాయి ఏంటనేది. పెరగలేదు కానీ స్టేబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. చాలా రంగాలు అయితే పెరిగినాయి. అంటే గోల్డ్ మీద పెట్టేది డెడ్ క్యాపిటల్ కాబట్టి ఆదాయం వచ్చిన తర్వాత కొనుక్కునేది. అంటే మీకు మీ ఆదాయాన్ని పెరగాలి, మీ గోల్డ్ వ్యాపారం పెరగాలంటే ఒక సంవత్సరం సంవత్సరంన్నర పడుద్ది. రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, అలాగే వ్యవసాయదారులు కానీ, మిగతా వ్యాపారాన్ని కొత్త వ్యాపారాలు పెట్టే వాళ్ళందరూ కానీ ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన రాష్ట్రానికి వచ్చి మనీ సర్క్యులేషన్, అలాగే ఏదైతే జిఎస్టి ఇవన్నీ కూడా పెరిగినాయి అంటే రాష్ట్రం అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా చూశారు. మీరందరూ కూడా ఏదైతే మీరు కోరుకున్నారో మీరు కోరుకున్న ప్రభుత్వం అనేది వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎవరైతే సమాజాన్ని పాడు చేయాలని అనుకుంటున్నారో అది ఫ్లెక్సుల రూపేణ అవ్వచ్చు, ఇంకో కార్యక్రమాల రూపేణ, వాళ్ళ మీద కఠిన చర్యలు తీర్చుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. కాబట్టి కొందరు విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నాను. మీరందరూ కూడా దాన్ని తప్పుగా భావించద్దని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఏదన్నా సరే మీలో నిజాయితీ ఉన్నప్పుడు మీ నిజాయితీకి నేను అండగా ఉంటా. తప్పు చేశానంటే రూపాయికి 10 రూపాయలు కట్టిస్తానని చెప్పా. అదే మాట డిఎస్పీ గారికి కూడా చెప్పా. వాళ్ళు తప్పు చేయరు, తప్పు చేశారని మీరు నిరూపించండి అని చెప్పి అడిగా. ఎందుకంటే ఆ ధైర్యాన్ని మీరే ఇవ్వాలి నాకు. ఎందుకంటే మీరు ఏదైతే వర్తకులు మీరు ఉన్నారో మీకు అసోసియేషన్ పరంగా ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది మీరు గుర్తిస్తారు కాబట్టి మీ అందరినీ కూడా ఆ రోజు కోరటం జరిగింది. నా అండదండలో ఎట్టి పరిస్థితుల్లో మీకు 5 సంవత్సరాల పాటు మీ అందరికీ కూడా ఉంటాయి. మీ వ్యాపారాన్ని స్వేచ్ఛగా అలాగే లాభదాయకంగా మీరందరూ బాగుంటేనే సమాజం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది. ఏలూరు నగర అభివృద్ధితో పాటు మీ అందరూ కూడా అభివృద్ధి చెందాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.